Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. శ్రావణ మాసం వచ్చేసింది కదా. శ్రావణ మాసం అనగానే ముందు గుర్తొచ్చేది అమ్మవారి పూజలు, ప్రసాదాలే కదా. ప్రసాదాల్లో ముఖ్యంగా పులిహోర మాత్రం కంపల్సరీ చేసుకుంటాం అందరూ. నిమ్మకాయ చింతపండే కాకుండా ఒక్కసారి ఇలా గోంగూరతో కూడా పులిహోర చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి, చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మీరు ఏ బౌల్లో అయితే పులిహోర కలుపుకోవాలనుకుంటున్నారో ఒక అలాంటి బేషన్ తీసుకొని దానిలోనికి అన్నం వేడిగా ఉన్నది తీసుకోవడానికి ట్రై చేయండి. మనం పచ్చివి అన్నంలో పెడుతున్నాం కాబట్టి ఫ్లేవర్స్ బాగా పట్టాలి అంటే అన్నం వేడిగా ఉండాలి. అలాగ వేడిగా ఉన్న అన్నం తీసుకొని మధ్యలో కొంచెం హోల్ చేసుకొని సన్నగా తరిగిన అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ, పచ్చి కరివేపాకు మూడు పచ్చిగా ఉన్న వాటిని అలాగే అన్నంతో కవర్ చేసేయండి. దీనివల్ల ఏంటంటే అన్నంకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. దాని మీద మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఇంకా నెక్స్ట్ మనం పౌడర్ ప్రిపరేషన్ చేసుకుందాము. ఈ పులిహోరకి చాలా టేస్ట్ని ఇస్తుంది పౌడర్ అనేది. ప్యాన్లోని ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ మిరియాలు, 2 స్పూన్స్ నువ్వులు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ వేసుకుంటున్నాను. నేను చేసే క్వాంటిటీకి, మీరు క్వాంటిటీ బట్టి ఈ రేషియోస్ అనేది మారుతూ ఉంటుంది. నెక్స్ట్ వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. నేను ఎటువంటి ఆయిల్ యూజ్ చేయట్లేదండి. ఇది డ్రై రోస్ట్ అయితేనే, ఇది రోస్ట్ అయినప్పుడు మంచి స్మెల్ వస్తుంది. అలా డ్రై రోస్ట్ అయిన తర్వాత నెక్స్ట్ గోంగూర. గోంగూర అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మీరు ఎంతమంది గోంగూర ఇష్టమో నాకు కమెంట్ చేసేయండి. గోంగూరని కూడా వేసుకొని నేను ఎటువంటి ఆయిల్ వేయట్లేదు, అది కూడా జస్ట్ నార్మల్గా గోంగూర నుండి వచ్చిన వాటర్తోనే కుక్ అయిపోతుంది. దానిలోని కొంచెం చింతపండు, కొంచెం ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. ఇది కూడా ఎక్కువ టైం ఏం పట్టదు, తొందరగానే అయిపోతుంది. ఇలా ఉడకబెట్టిన గోంగూర ఏంటంటే జనరల్గా ఒక్కొక్కసారి మనం ఎక్కువ క్వాంటిటీ గోంగూర తెచ్చుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఇలాగా ఉడకబెట్టేసుకొని కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకోండి. వేసుకొని ఉడకబెట్టుకొని అప్పటికప్పుడు పప్పు వండుకొని ఇలా కలుపుకోవడానికి యూజ్ అవుతుంది. అది 10 డేస్ అలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు హ్యాపీగా. పచ్చడైనా కూడా తాలింపు పెట్టుకోవచ్చు. ఈ టిప్ని ఫాలో అవ్వండి ఎక్కువ గోంగూర తెచ్చుకున్నప్పుడు. సో అలా ఉడకబెట్టిన గోంగూరను పక్కన పెట్టేసి ముందుగా మనం డ్రై రోస్ట్ చేసుకున్న పప్పులన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ గ్రైండ్ చేసేసుకుందాము. అలా ఫైన్ పౌడర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా మనం ఉడికించిన గోంగూరని కూడా సేమ్ గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తని పేస్ట్ లాగా. నెక్స్ట్ ఇంకా తాలింపు, పులిహోర తాలింపు. కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, నెక్స్ట్ జీలకర్ర, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ వేసుకోవాలి. మీలో ఎంతోమందికి పులిహోర అంటే ఇష్టమో కూడా నాకు కమెంట్ చేసేయండి. నెక్స్ట్ సన్నంగా తరిగిన అల్లం ముక్కలు, కరివేపాకు, జీడిపప్పు అనేది ఆప్షన్, మీ ఇష్టము. నెక్స్ట్ పచ్చిశనగపప్పు, పల్లీలు వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. మెయిన్ పులిహోరలోని తాలింపు గింజల వల్లే పులిహోర అనేది చాలా టేస్ట్ వస్తుంది. దానిలోనికి కొంచెం ఇంగువ వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. మీరు ఎప్పుడైనా ఇలా గోంగూరతో పులిహోర చేశారో లేదో కూడా నాకు కమెంట్ చేసేయండి మర్చిపోకుండా. నెక్స్ట్ దానిలోకి తగినంత ఉప్పు, ఎందుకు అంటే మనం గోంగూరలోని కూడా ఆల్రెడీ ఉడికించినప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు గింజలన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఉడకబెట్టిన గోంగూర ఉన్నది కదా, ఆ గోంగూరను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పులుసు, ఈ గోంగూర పులుసు అనేది మనకి మిగిలిపోయినా కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. చక్కగా వీటిని వేడి అన్నంలో అప్పటికప్పుడైనా కలుపుకొని తినొచ్చు, పెరుగన్నంకి నంచుకొని కూడా తినొచ్చు. చాలా చాలా బాగుంటుందండి పులుసు కూడా. ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నా కూడా ప్రాబ్లం ఏమి ఉండదు. నెక్స్ట్ ఆ పులుసులోనే ఈ గోంగూర అనేది కొంచెం కుక్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న పౌడర్ వేసుకోవాలి. నేను 3 స్పూన్స్ పౌడర్ వేస్తున్నాను నేను చేసే క్వాంటిటీ రైస్కి. దీనివల్లే ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. కానీ ఈ గోంగూర పులిహోర అనేది పులుపు ఎక్కువ ఇష్టపడే వాళ్ళకన్నా తక్కువ ఇష్టపడతారు చూడండి, వాళ్ళకి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఇన్ కేస్ మీకు పులుపు ఎక్కువ కావాలంటే లాస్ట్లో మాత్రం నిమ్మకాయ పిండుకోండి, అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడు రొటీన్గా ఒకటే పులిహోరలు టేస్ట్ చేయకుండా ఇలాంటి అప్పుడప్పుడు కొత్త రకంగా ట్రై చేస్తేనే కదా బాగుంటుంది. ఆ పౌడర్ వేయగానే ఆయిల్ అంతా బాగా అబ్జర్వ్ చేసేసుకొని నెక్స్ట్ మళ్ళీ ఉడికిన తర్వాత ఆయిల్ రిలీజ్ అవుతుంది. అలాగ ఆయిల్ రిలీజ్ అయిన వరకు కలుపుతూ ఉండండి, పౌడర్ వల్ల అంటుకుంటూనే ఉంటుంది కడాయికి. ఇంతకీ వీడియో నచ్చిందా? నచ్చితే వెంటనే లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరిన్ని ఇలాంటి కొత్త రకమైన వంటలతోని యూస్ఫుల్ టిప్స్తోనూ మీ ముందుకు వచ్చేస్తాను, హెల్దీ రెసిపీస్తోని. ఇంకేంటి, అలాగా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత మనం ఈ గోంగూర పులుసు అనేది టర్న్ ఆఫ్ చేసుకోవాలి. చక్కగా స్టోర్ అవుతుందండి ఒక 10 డేస్ అలాగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేడి అన్నంలోనే కొంచెం అప్పటికప్పుడు కూడా ఇలా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఆ గోంగూర పులుసుని ముందుగా మనం రెడీ చేసి ఉంచుకున్న అన్నంలోని వెంటనే వేసుకొని కలిపేసుకోవడమే. కానీ ఏ పులిహోర అయినా కలిపిన వెంటనే కన్నా ఒక 2-3 అవర్స్ ఆ పులుపు కారం అంతా రైస్కి పట్టినప్పుడే టేస్ట్ వస్తుంది. ఇన్ కేస్ మీరు చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం ఎర్లీగా చేసుకోండి, తినే టైంకి అంతా ఫ్లేవర్స్ బాగా రైస్కి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. పులుపు ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఈ టైంలోని కొంచెం నిమ్మకాయని పిండుకుంటే సరిపోతుందండి, పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. మీరు ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వంటలతోని మంచి మంచి టిప్స్తోని మేము ముందుకు వచ్చేస్తాను. ఇదండి కంప్లీట్ రెసిపీ గోంగూర పులిహోర. ఎప్పుడు ట్రై చేస్తున్నారో ట్రై చేసి వెంటనే నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please like, share and subscribe to my channel. Thanks for watching.